కాల సమయంలో మరి టాపిక్ ఏంటంటే బంధించుట విప్పుట. అవును పిల్లరా, దేవుని యొక్క వాక్యంలో మత్తయి సువార్త పదహారవ అధ్యాయం పదిహేడు వచనానికి చూస్తే, అందుకు యేసు సీమోనుతో, యోనా నీవు ధన్యుడు, పరలోకమందు నా తండ్రి మరి ఇక్కడ ఈ సంగతులు నీకు తెలియజేసెను గాని మరి ఎవరు కాదని చెబుతూ, నువ్వు పేతురువు బండ మీద సంఘమును కట్టుదును, పాతాళ లోకపు ద్వారములు నీ ఎదుట నిలవలేరని నీతో నిశ్చయంగా చెబుతున్నాను. భూమి మీద దేన్ని బంధిస్తావో అది బంధించబడును, భూమి మీద దేని తెరుస్తావో తెరవబడునని దేవుని యొక్క వాక్యములో మనం చూస్తున్నాం. నిజమే ప్రియులరా, ఇక్కడ సిక్స్టీన్త్ చాప్టర్ మత్తయి సువార్త పదిహేడవ వచనములో కనుక ఈ భాగాన్ని మనం చూస్తున్నాం. ప్రభు మాట్లాడుతున్న మాట ఏంటంటే, పాతాళ లోకపు ద్వారములు నీ ఎదుట నిలవలేరు, నిలబడవు అని మాట్లాడుతున్నాడు. భూమి మీద మీరు దేని బంధిస్తే అది బంధించబడును, భూమి మీద దేని తెరిస్తే తెరవబడునని వాక్యములో చూస్తున్నాం. నిజమే పిల్లరా, ప్రతి సమస్య, అది ఆర్థిక సమస్య కావచ్చు, వ్యాధి కావచ్చు, బలహీనతలు కావచ్చు, భయము కావచ్చు, మరణము కావచ్చు, ప్రతి ఒక సమస్య స్పిరిట్తో కనెక్ట్ అయి ఉంటుంది. మరలా అంటున్నా, మరి ప్రతి సమస్య అంటే అన్యా బ్రదర్ అంటే కొన్ని కాకపోవచ్చేమో. ఒకవేళ మనం కొంత బాగా ఎత్తుగా మరి దూరంగా నడిచామనుకోండి, కాలు కొంచెం నొప్పిగా ఉందనుకోండి, అది కూడా స్పిరిట్ సమస్యనా? అలాంటివి కాదు. మరి మోస్ట్లీగా ఎక్కువగా మరి స్పిరిచువల్ అటాక్, స్పిరిచువల్ సంబంధమైనది. చాలాసార్లు అంటాం, అయ్యా ఈ సమస్య అస్సలు తీరుతలేదయ్యా, మా ఆర్థిక పరిస్థితులు ఎప్పటి నుంచో అలాగే ఉన్నాయి, ఈ ఉద్యోగం అస్సలు దొరకట్లేదయ్యా, కొన్ని ఈ వ్యాధులు అస్సలు పోవట్లేదయ్యా, కొన్ని కొన్ని చూసినప్పుడు చాలా ఏండ్లు, చాలా దినాలు, మరి ఆ సమస్య ఎంతకు తీరకపోవటం, ఎన్ని ప్రయత్నాలు చేసినా విఫలమవటం, కొన్ని ఏండ్ల తరబడి ఆశీర్వాదము, అభివృద్ధి, సమృద్ధి, మరి స్వస్థత, నెమ్మది లేకపోవటం చూస్తున్నాం. ప్రతి సమస్య వెనకాల స్పిరిచువల్ థింగ్ ఉంటుంది. మరలా అంటున్నా, స్పిరిట్కి సంబంధించింది ఉంటుంది. అందుకే దేవుని యొక్క వాక్యం అంటుంది, భూమి మీద దేన్ని బంధిస్తే, ఇద్దరు ఏకీభవించి ఏది బంధించినా, భూమి మీద దేన్ని బంధించినా అది బంధించబడుతుందంట, భూమి మీద దేన్ని తెరిచినా తెరవబడుతుందని దేవుని యొక్క వాక్యములు చూస్తున్నాం. నిజంగానే పేతురు ఇక్కడ చక్కటి వాగ్దానం చేస్తున్నారు. భూమి మీద దేన్ని బంధిస్తావు, పరలోక ద్వారములు అంటే పాతాళపు యొక్క ద్వారములు నీ ఎదుట నిలవనేరవని మరి దేవుని యొక్క వాక్యం అంటుంది. ఈ బండ లేదా సంఘం బండ మీద కడతాను అంటూ ఇక్కడ అంటాడు, భూమి మీద నువ్వు దేన్ని బంధిస్తావో అది బంధించబడుతుంది, భూమి మీద దేన్ని తెరుస్తావో అది పరలోకమందు విప్పబడునని వాక్యం అంటుంది. నిజమే, మరి మన సమస్యల్లో, మన కష్టాల్లో, మన ఇబ్బందులలో బంధించటం మనము నేర్చుకోవాలా. అపవాదిని, బలవంతుడను, మరి నీకంటే మరి నీకంటే శక్తివంతుడైన మరి ఈ బలవంతుడను పరిశుద్ధాత్మ ద్వారా మరి ప్రార్థనలు నువ్వేం చేయాలంటే బంధించాల. నువ్వు బంధించినప్పుడు మరి ప్రతి ఆర్థిక సమస్యను కలగచేసేది, మరి ఇబ్బందిని కలగచేసేది, మరి నీ జీవితంలో మరి అప్పులు, మరి అనేక రకాల సమస్యలు కలగచేసేది. మనం బాధపడుతూ అలాగే కంటిన్యూటీగా మనం ముందుకెళ్తా ఉంటాం. ఏంటి ఈ సమస్య అస్సలు పోట్లే, ఎందుకు అభివృద్ధి కావట్లే, ఎందుకు ఫైనాన్షియల్గా దీవించబడతలేను, ఎందుకు స్వస్థత కలగట్లేదు, ఎందుకు నా జీవితంలో ఇది ఆలస్యమైపోతుంది, నేను ఎదురు చూస్తున్నాను. ఒక బ్రదర్ అంటున్నాడు, మరి కొన్ని ఏండ్ల నుంచి అయ్యా ఒక ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్నాను, ఎంత ప్రయత్నం చేసినా నాకు దొరకట్లేదు. కొంతమంది అంటున్నారు, అయ్యా అప్పుల కొరకు మరి అనేక సంవత్సరాల నుంచి మరి అప్పుల బాధ అది ఎంతకు తెగట్లేదయ్యా, అది ఎంతకు తెగిపోవట్లేదు, ఆ కాడి లేదా కట్లు లేదా ఆ ఇబ్బంది ఎంతకు తెగట్లేదు, అలాగే ఉంటుంది. నిజమే, this is all spiritual things. వాటి మీద నీకు అధికారము కలిగి ఉండాలా, వాటి కంటే మరి అధిక శక్తిని కలిగి ఉండాలా, వాటిని బంధించే ఆత్మాభిషేకాన్ని కలిగి ఉండాలా. ఇక్కడ బైబిల్ అంటుంది, భూమి మీద దేన్ని బంధిస్తే అది బంధించబడినంట, భూమి మీద దేన్ని తెరిస్తే అది తెరవబడినంట, తెరవబడునని బైబిల్ అంటుంది. మీ జీవితంలో ఏవేవైతే మీకు రావలసినవి మీ జీవితంలో పొందకుండా ఆపివేస్తున్నాయో అవన్నీ యేసునామములో, అనగా స్పిరిచువల్ థింగ్స్, మరి ఆత్మ సంబంధంగా మిమ్మల్ని బాధించే ప్రతి విధమైన సమస్య యేసునామములో బంధింపబడునుగాక. నజరేయుడగు యేసునామములో ప్రతి అపవాది దాని సంబంధమైన బాధ, ఇబ్బంది పెట్టేది, కృంగ చేసేది, మీ జీవితంలో మిమ్మల్ని ఎదగకుండా అభివృద్ధి పొందకుండా ఏదైతే చేస్తుందో ప్రతి ఆత్మ సంబంధమైన ప్రతి మరి సమస్య, మరి అది మరి అపవాది నుంచి వచ్చే ప్రతి సమస్య క్రీస్తు యేసు నామములో బంధింపబడునుగాక. మరి భూమి మీద దేన్ని బంధిస్తే వాక్యం అంటుంది అది బంధించబడును, భూమి మీద దేన్ని తెరిస్తే తెరవబడినట. What a beautiful God. అవునండి, నువ్వు ప్రార్థన ద్వారా బంధించుట నేర్చుకోవాలా, విశ్వాసముతో బంధించుట నేర్చుకోవాలా. అందుకే ప్రభు అంటాడు, మరి ఈ విధమైన దయ్యం వెళ్ళిపోట ఉపవాసం వల్లే కానీ మరి దేని వల్ల కాదు. అనగా కొన్ని కొన్ని కఠినమైన సమస్యలు ఉంటాయి, ఎంతకు తెగవు పిల్లరా, ఎంతకు వీడవు, మరి ఎంతకు అవి మన జీవితంలో వాటితో పోరాడుతూ ఉంటాం, మరి అభివృద్ధి కొరకు చూస్తూ ఉంటాం, వర్ధిల్లుట కొరకు చూస్తూ ఉంటాం. కొంతమంది ఇల్లు కట్టాలనుకుంటారు, కట్టలేరు. కొంతమంది మరి కొన్నిట్లో అభివృద్ధి పొందాలని ఎంత ప్రయత్నము చేసినా అక్కడ విఫలత, నెమ్మది లేకపోవటం, సమాధానం లేకపోవటం, దాంతో ఓడిపోయి చాలాసార్లు బాధపడతా ఉంటారు పిల్లరా. మరలా అంటున్నా ఈ లైవ్ ద్వారా మీ జీవితంలో మిమ్మల్ని బాధించేవి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవి, మీ జీవితంలో ఏవైతే ఇబ్బందికరమైన ఏవైతే ఉన్నాయో అవన్నీ యేసు నామములో మీ నుంచి దూరం అయిపోవునుగాక. మరలా అంటున్నా, ఈ లైవ్ ద్వారా భూమి మీద దేన్ని బంధిస్తావో, అందుకే దేవుడు డెబ్బై మంది శిష్యులను పంపుతూ పాములను తేలును త్రొక్కుటకు శత్రు బలమంతటి మీద మీకు అధికారం అనుగ్రహించి ఉన్నాను, ఏది మీకెంత మాత్రం హాని చేయదన్నాడు పిల్లరా. మరి వారందరిని పంపుతూ దయ్యాల మీద, రోగాల మీద, వ్యాధుల మీద మరి అధికారం ఇచ్చాడు వెళ్ళగొట్టుటకు. మరి అపవాదిని, వాని శక్తిని, బలవంతుడను బంధించమన్నాడు. బలవంతుడను మొదటగా బంధిస్తే వాని సామగ్రిని దోచుకోవచ్చన్నాడు. నిజమే పిల్లరా, మరి ప్రార్థన ద్వారా దేవుడు తన సంఘానికి ఇచ్చిన ఆయన రక్తము ద్వారా, ఆయన అభిషేకము ద్వారా, ఆయన ఆత్మ ద్వారా, ఆయన వాక్యము ద్వారా, ఆయన వాగ్దానము ద్వారా ఇచ్చిన ఆ బలాన్ని బట్టి మనం ఏం చేయాలంటే మొదటగా బలవంతుడైన వాణ్ణి, అపవాదిని మనం బంధించగలిగితే మరి మన జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా వీడిపోతాయి. మధ్యాహ్న కాల సమయంలో ప్రవచిస్తున్న మీ జీవితంలో ఏమైతే మిమ్మల్ని బంధించి బాధిస్తున్నాయో మీరే వాటి మీద అధికారము కలిగి ఉన్నారు, వాటి మీద శక్తిని కలిగి ఉన్నారు. మీరు భూమి మీద దేన్ని బంధిస్తే అది బంధించబడని దేవుని యొక్క వాక్యం అంటుంది. భయమా, బలహీనత, అస్వస్థత, అనారోగ్యమా, లేకపోతే నీ జీవితంలో అభివృద్ధి పొందలేకపోతున్నావా, ఎంతకీ అప్పుల్లోంచి బయటికి రాలేకపోతున్నావా, ఆర్థిక సమస్యల, కుటుంబంలో నెమ్మది లేదా, శాంతి సంతోషం లేకుండా నీ జీవితం అలాగా గడిచిపోతుందా? అయితే ఈ మధ్యాహ్న కాల సమయంలో నీ జీవితంలో ఏదైతే నిన్ను బాధిస్తుందో అదంతా కూడా నీ నుంచి దూరము కాబోతుంది. కనుక నువ్వు విశ్వాసము ద్వారా దేన్ని బంధించుతావో అది బంధించబడుతుందంట, దేన్ని విప్పుతావో అది విప్పబడునని బైబిల్ అంటుంది. కాబట్టి నీకు కావలసిన ఆశీర్వాదాన్ని, నీకు కావలసిన నెమ్మదిని, నీకు కావలసిన మరి బ్రేక్ త్రూను, నీకు కావలసిన మరి సంతోషాన్ని, ఆనందాన్ని పరిశుద్ధాత్మ ద్వారా ప్రార్థనలో విశ్వాసముతో నువ్వు ఎప్పుడైతే మరి విప్పుకుంటావో, ఎప్పుడైతే ప్రార్థించి ప్రభా నా జీవితంలో ఉన్న ఈ పేదరికము తొలగి, ఈ పేదరికము తీసివేయబడి, ఈ అనారోగ్య సమస్య తీసివేయబడి నా జీవితంలో ఈ ఆశీర్వాదం కావాలని ఎప్పుడైతే నువ్వు విప్పుకుంటావో నీ జీవితంలోకి పిల్లరా అవన్నీ కూడా విప్పబడతాయని దేవుని యొక్క వాక్యం అంటుంది.